ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రేవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్వస్తి శ్రీ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన క్రోధినామ సంవత్సర మాఘమాస బహుళ దశమి తిథి ఆదివారం రోజున సరయగు తేదీ 23వ తారీఖు 2వ నెల 2025 సంవత్సరం రోజున ఉదయం సరిగ్గా పావుతక్కువ 11 గంటల నిమిషములకు అనగా 10 గంటల 45 నిమిషముల శుభ మూలా నక్షత్రయుక్త మేషలగ్న పుష్కరాంశ సుముహూర్తంన మహారాజశ్రీ వాసరి గట్టయ్య పుష్పగార్ల ఏకైక కుమారుడు చిరంజీవి ప్రశాంత్కు మహారాజశ్రీ కంతుల బుచ్చయ్య భాగ్యమ్మ గార్ల కనిష్ట పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీవానికి ఇచ్చి పాణిగ్రహం చేకుందురని దైవజ్ఞ వేదమూర్తైన బ్రాహ్మణోత్తము చేత నిర్ణయింపబడిన శుభలగ్న పత్రిక. పసుపులు ముట్టించుడు అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళకన్నా ముందు ముట్టియాలి కాబట్టి 22వ తారీఖు శనివారం రోజున 10:30కు పసుపులు ముట్టియాలి. 11 గంటలకు శనివారం రోజున అమ్మాయి వాళ్ళు ముట్టిస్తారు. సాయంత్రం 4:30కు కూరలు పట్టాలి. అమ్మాయి వాళ్ళు 8 గంటలకు అబ్బాయికి బొట్టు పెట్టి బట్టలు పెట్టి ఒక ఐదుగురు భోజనం చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి 23వ తారీఖు రోజున 3:30కు బాసింగాల పూజ జరగాలి. అబ్బాయి వాళ్ళ ఇంట్లో 4:30 వరకల్లా బట్టలు పెట్టి బియ్యం పోసుకొని 6:30కు చాయ్ తాగి 7, 7:30 ప్రాంతంలో ఫంక్షన్ హాల్కు బయలుదేరాలి. సరేనా? పావుతక్కువ 9 గంటలకు లగ్గం మొదలు కావాలి. రైట్. ఇంటికి సున్నం గిట్ల వేసుకుంటే రేపు ఎల్లుండి అబ్బాయి ఏ సమయమైనా ఏం కాదు.
మిగతా వాళ్ళందరూ లేచి అబ్బాయి కూడా అమ్మాయి.